హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ నుంచి క్రికెట్ సెలెక్షన్స్ గురించి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే ఈరోజు వీడియోలో దాని సెలెక్షన్ ప్రాసెస్ గురించి, రిజిస్ట్రేషన్ గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే నా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ అనేది ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తాను కాబట్టి. మొదటిగా మాట్లాడవలసింది ప్రకాశం జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా బాయ్స్ అండర్ 16 క్రికెట్ జట్టు ఎంపిక జూన్ 21వ తేదీన శనివారం ఉదయం 9 గంటలకు ఒంగోలు మంగమూరు రోడ్డులో గల అసోసియేషన్ సబ్ సెంటర్ నెట్స్ నందు జరగనున్నాయి. కార్యదర్శి కారుసాల నాగేశ్వరరావు గారు తెలిపారు ఈ విషయం. అయితే ఎంపికైన జట్టు జూలై 3 తేదీ నుంచి మంగళగిరి పేరేచెర్లలో జరిగే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అంతర్జిల్లా పోటీలలో పాల్గొంటారు. క్రీడాకారులు తప్పనిసరిగా వైట్ డ్రెస్, షూస్ మరియు సొంత కిట్ బ్యాగ్తో తన బర్త్ సర్టిఫికేట్ కూడా తీసుకురావాల్సి ఉంటుంది. అండ్ ఆధార్ కార్డు కూడా తీసుకువెళ్ళండి. దాంతోపాటు స్కూల్స్ సర్టిఫికేట్ ఉంటే అవి కూడా తీసుకువెళ్ళండి. దాని తర్వాత మీరు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా తీసుకెళ్ళండి, ఎందుకైనా మంచిది. కొన్ని ఎక్స్ట్రానే తీసుకువెళ్ళండి. అండర్ 16 బాయ్స్ క్రీడాకారులు 1/9/2009 మరియు 31/8/2011 మధ్య జన్మించిన వాళ్ళై ఉండాలి. ఇది కూడా బాగా నోట్ చేసుకోండి. ఓన్లీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ క్రికెట్ సెలెక్షన్స్కి అనేది మీరు అటెండ్ అవ్వండి. దాని తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక నోటీస్ చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. అక్కడ వెళ్ళిన తర్వాత చాలామంది సెలెక్షన్స్కి అయితే వస్తారు. వాళ్ళని చూసి భయపడకుండా మీరు మీ ప్రాసెస్ అనేది మీరైతే ఏదైతే నేర్చుకున్నారో అది కంప్లీట్గా చూపించండి. మీరు అట్లయితేనే సెలెక్ట్ అవుతారు. మీరు వాళ్ళని చూసి భయపడినంటే మీరు సెలెక్ట్ కావడం 10% మాత్రమే, దాని తర్వాత మీ ఇష్టం. కాబట్టి అక్కడ చెప్పుడు మాటలు వినకండి, వాళ్ళని చూసి భయపడకండి. మీరు వెళ్ళి మీరు ప్రాక్టీస్ చేయండి, అక్కడ చూపియండి ప్రాక్టీస్ చేసింది. Okay, all the best.